దట్టమైన అడవిలో ఒక మారుమూల ఒక కుగ్రామం మేడారం. వందల ఏండ్ల చరిత్ర కలిగినటువంటి మేడారం మహాజాతర మాఘశుద్ధి పౌర్ణమి నాడు జరిగేటువంటి జాతరకు కోట్లాది మంది భక్తులు వస్తారు. కానీ గత ప్రభుత్వాలు 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జాతరకు వందల కోట్ల రూపాయలు నిధులిచ్చి తాత్కాలికంగా పనులు చేసేది. ఇప్పుడు 300 కోట్ల నిధులతోటి ఇదొక సుందర నగరాన్ని తలపించేలా ఈ కుగ్రామాన్ని శాశ్వతంగా నిలిపేటువంటి చర్యలు తీసుకున్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆదివాసీ బిడ్డ కావడం సీతక్క కావచ్చు, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇక్కడ నుండి పాదయాత్ర మొదలుపెట్టి ముఖ్యమంత్రి కావడం ఒక కారణం కావచ్చు, ఇక్కడ తను చేసినటువంటి ప్రమాణం కూడా ఒక కారణం కావచ్చు. కానీ మొత్తానికి వర్క్స్ ఆలస్యంగా జరుగుతున్నాయి అనేటువంటి ఒక అభిప్రాయం తప్పితే నగరంలో ఇప్పుడున్నటువంటి మహానగరాలలో కంటే ఒక సుందరమైనటువంటి ప్రాంతంగా మేడారం కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కావచ్చు, డ్రైనేజీ సిస్టమ్ కావచ్చు, తీసుకుంటున్నటువంటి చర్యలు కావచ్చు, చాలా గొప్పగా కనిపిస్తుంది. అంటే ఈ 10 రోజులలో కనుక 2026 జనవరి 19వ తారీఖు నాడు ఇక్కడ విడిది చేసి సీఎం తెల్లవారి ఈ జరిగినటువంటి పనులన్నింటినీ ప్రారంభిస్తారు అని చెప్పుకుంటున్నటువంటి సమయానికల్లా పనులు పూర్తయినట్లయితే ఇది ఒక శాశ్వత పరిష్కారంగా, ఒక శాశ్వత ఒక మంచి మేడారం జాతరకు నిత్యం ప్రజలు వచ్చిపోయేటువంటి విధంగా ఉంటుందని భక్తులు భావిస్తున్నారు. నిజంగా మనం చూసినట్లయితే ఇక్కడ దేదీప్యమానంగా వెలుగొందుతున్నది. ఇది గిరిజన సాంప్రదాయాల ప్రకారం, గిరిజన ఆదివాసుల ఆలోచన విధానం ప్రకారం, వాళ్ళ జీవన శైలిలో భాగమైనటువంటి ఈ అన్ని రకాల జీవులను ఒక విగ్రహాలుగా మలిచి దానికి లైటింగ్స్ ఏర్పాటు చేసి, అదేవిధంగా గద్దెల ప్రాంతంలో కట్టినటువంటి ఆర్చీలు సైతం, ఆ చుట్టూన్నటువంటి దానిపై చెక్కిన విగ్రహాలు, ఇవన్నీ కూడా చెర్ల దగ్గర దొరికినటువంటి ఒక తాళపత్ర గ్రంథాలకు సంబంధించినటువంటి సమాచారం మేరకు రాజు అన్నటువంటి ఒక పరిశోధకుడు ఒక 15 మంది టీంతో జరిపినటువంటి ఆ పరిశోధనలో భాగంగానే ఆ సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణాన్ని మళ్ళీ రీడిజైన్ చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా తీసుకున్నారనేది పదే పదే అటు సీతక్క కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇతర మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు చెప్తున్నారు. నిజంగా ఈ సుందరీకరణ చాలా గొప్పగా ఉంటుందని, ఇది భక్తులను ఆహ్లాదపరుస్తుందని కోరుకుంటుంది పుడమి టీవీ కెమెరామెన్ నవీన్తో జితేందర్, PUDAMI TV NEWS, Medaram నుంచి.